అదే అలారం మోగిన తర్వాత ఇది ఆఫ్లో పెట్టుకోవాలి అంతే.
ఆఫ్లో పెట్టేసిన తర్వాత
ఇప్పుడు అయిపోయిన తర్వాత ఇది తీసిన తర్వాత ఇది చదువు ఇక్కడ ఏంటుందో
డ్రైన్
అది అలా వెళ్తుంది అనమాట.
వెళ్ళిపోను. అది అందులో వేయొద్దు.
ఇది
ఆ బట్టలు
ఇది ఇటు పెట్టుకుంటే అటు వెళ్ళిపోతుంది. ఇక్కడ చిన్న పైప్ సెట్ చేయించుకుంటే దీనికి పెట్టేసుకుంటే బెటర్. గడిగడి నీళ్ళు వేస్తే ఇది తగిలించేస్తుంది ఖచ్చితంగా.
సెర్చ్ చేయొద్దు, సెర్చ్ చేయొద్దు, ఉండరా,
ఇంకోసారి వేయాలి అయితే నీళ్ళు అక్కర్లేదా మరి?
నీకేట్లేదు.
ఫైనల్లీ అనుకున్నట్టుగానే వాషింగ్ మిషన్ అయితే ఓపెనింగ్ చేస్తామన్నమాట. సో ఈరోజు మార్నింగే ఓపెనింగ్ చేస్తాము. సో అందుకే దెమ్మ అయితే కట్టామన్నమాట. చాలామంది అడిగారు దెమ్మ ఎందుకు కట్టారని, బట్ ఈరోజు అయితే ఓపెన్ అయితే అయిపోయింది. ఇది ఆటోమేటిక్ కాదు, సెమీ ఆటోమేటిక్. అంటే ఇందులో వాష్ చేసుకొని మళ్ళీ డ్రైన్లో వేసుకోవాలన్నమాట. I mean డ్రైలో వేసుకోవాలి. సో నార్మల్ అయితే డైరెక్ట్గా చేస్తుంది అంట కదా. సో మనకు అది ఐడియా లేదు, ఐడియా లేదని కాదు, అండ్ తీసుకున్నారనమాట. సో మీరు అనుకోవచ్చు ఎవరు తీసుకున్నారు అని. So coolers and washing machine అయితే ఇంట్లో ఎవరైతే కొనలేదన్నమాట. షాప్ నుండి ఇప్పుడే వచ్చాను. ఇప్పుడు వచ్చి టీ తాగలేదు, బాగా హీట్గా ఉందని నిమ్మకాయ నీళ్ళు కలుపుకొని తాగేసాను. ఇప్పుడైతే ఒక గంట, ఒక అరగంట గంట ఉండి షాప్కి అయితే మళ్ళీ వెళ్తాను. కొంచెం హెడేక్గా ఉంది. మధ్యాహ్నం మొత్తం షాప్లోనే కూర్చొని ఉన్నాను కదా, కొంచెం చిరాకు అనిపిస్తుంది అనమాట. అందుకే ఇంటి దగ్గర కొంచెం ఫ్రెష్ అయ్యి వెళ్దామని చెప్పి వెయిట్ చేస్తున్నాను. రీసెంట్గా మనము ఒక ట్రైపాడ్ అండ్ ఒక మైక్ అయితే తీసుకున్నాము. అండ్ మీకు చూపించాను ఆల్రెడీ, ట్రైపాడ్ అయితే చూపించలేదు. సో మంచి ట్రైపాడ్ అయితే తీసుకున్నాం అనమాట, అంటే వ్లాగింగ్ కోసం, అండ్ చాలా బాగుంటుంది కూడా. సో ఇది ఫిక్స్ చేసి మీకు చూపిస్తాను ఎలా ఫిక్స్ చేయాలి ఏంటన్నది. ఓ ఫైనల్లీ ట్రైపాడ్ అయితే ఇలా సెట్ చేసుకున్నాను. అంటే అడ్జస్ట్మెంట్స్ ఉన్నాయి, నాకు అర్థం కావట్లేదు, జారిపోయేలాగే ఉంది, అంత ప్రాపర్గా సిట్టింగ్ అవ్వలేదు. ఓకే, ఇప్పుడు సెట్ అయింది. అంత స్ట్రాంగ్ ఏం కాదు. ట్రైపాడ్ ఎంత ఏంటన్నది నాకు కామెంట్ చేయండి. నేను కూడా చూసి, I mean 900కి ఎందుకో తీసుకున్నాను, చూసి చెప్తాను మీకు.
సో అదనమాట. మెయిన్లీ ట్రైపాడ్ తీసుకోవడానికి రీజన్ ఏంటంటే, సో బ్లాగ్స్ చేయడానికి కొంచెం వీలుగా ఉంటుందని చెప్పి మనం ట్రైపాడ్ అయితే తీసుకున్నాం అనమాట. సో ఇప్పుడు కొంచెం కన్వీనియంట్గా ఉంది కానీ బట్ ఎక్కువ బయట మనం తీయలేము. బయట మనకి ఎలా ఉంటుంది అని అంటే మనం ఇంత పెద్ద ట్రైపాడ్ పట్టుకొని తీస్తే వాళ్ళకి పెద్ద నచ్చకపోవచ్చు, ఇలా వింతగా చూస్తారు. అందుకే నేను బయట ఎక్కువ రికార్డ్ చేయట్లేదు, ట్రైపాడ్తో నార్మల్గానే షూట్ చేస్తున్నాను. బయటకు ఎక్కువ తీయం మనము, లైఫ్ స్టైల్ బ్లాగ్స్ చేస్తాం కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. ఎక్కడైనా మనం పెట్టేసి తీసేయవచ్చు అనమాట. దీనికి సింపుల్ సెటప్ కూడా పెట్టేశాను అండ్ మైక్ కూడా సెట్ చేసామన్నమాట. సో ఇక్కడ హోల్డర్ ఇది ఇచ్చాడు దీనికి. సో అందుకే తీసుకున్నాను, మెయిన్లీ మైక్ ఉంటుందని చెప్పి. వ్లాగ్స్ చేయడానికి ప్రాపర్ వ్లాగింగ్ కిట్ అయితే ఇదనమాట. ఇప్పుడు ఇంకా నీట్గా వ్లాగ్స్ అయితే షూట్ చేసుకోవచ్చు. అండ్ వ్లాగింగ్ కిట్ అయితే రెడీ అయిపోయింది. సో యాక్చువల్లీ నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయి, బట్ డిఫరెంట్గా కొన్ని తీసుకోవడం నాకు ఇంట్రెస్ట్ కదా, సో ఆ విధంగా తీసుకుంటున్నాను వ్లాగ్. కుడుం పెట్టవు ఇడ్లీయా? నిన్న నైట్ ఇడ్లీలు పెట్టింది అనమాట మా అమ్మ. మార్నింగ్ సరికి షాప్కి బయలుదేరుతున్నాను. అండ్ చట్నీ అండ్ అది వేసుకుని తినేస్తున్నాను. ఇది ఆనియన్ చట్నీ, ఉల్లిపాయలతో చేస్తుంది. ఈరోజు 7/4/2024. సో ఇప్పుడే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. అండ్ ఈరోజు ఆదివారం కాబట్టి కొంచెం లేట్గా వెళ్తున్నాను, 9 అయిపోయింది. బట్ నిన్న నైట్ కొంచెం వెబ్ సిరీస్ చూసాను, మనీ ఫస్ట్ నెట్ఫ్లిక్స్లో. సో అందుకే ఏమైందనంటే మొత్తం సీజన్లో దగ్గర దగ్గర చాలా ఎపిసోడ్స్ చూసాను, 8 ఎపిసోడ్స్ నేను చూసాను. దాంతో నిద్ర చాలలేదు, మార్నింగ్ లేట్గా లేచాను. టిఫిన్ చేసేసి ఇప్పుడు షాప్కి అయితే బయలుదేరిపోతాను. అసలు అయితే వాళ్ళ అమ్మ వాళ్ళ ఊరైతే వెళ్ళింది, వాళ్ళ పిన్ని వాళ్ళు కాశీ నుండి వస్తున్నారంట. సో ఏదో పూజ ఉందంట, గంగ పూజ అంటారంట. సో ఆ పూజకి అయితే వెళ్ళిందనమాట. సో ఇప్పుడైతే నిన్న నైట్ కూడా కుడుము తిన్నాను. ఈ మధ్య బ్లాగ్ షూట్ చేయట్లేదు, అసలు వీలు కుదరట్లేదు. అండ్ ఒక సబ్స్క్రైబర్ సిస్టర్ అయితే బర్త్డే విష్ కూడా చేయమన్నారు, శ్రీనివాస్ గారు. సో అతని బర్త్డే అనమాట. Many more happy returns of the day అండి. సో మా బిలేటెడ్గా సో నేనైతే మిస్ చేశాను, sorry for that. And Prasanna birthday కూడా గత 1 year back, 1 month back అయింది. తనను కూడా విష్ చేయలేదు. చాలామంది మన రెగ్యులర్ సబ్స్క్రైబర్స్ని కూడా విష్ చేయడం మానేసాము. ఈసారి అలా కాదు, మీరు ఖచ్చితంగా పెట్టండి. నేను బిలేటెడ్గా అయినా నేను హ్యాపీ బర్త్డే చెప్తాను, కంపల్సరీ చెప్తాను. సో ఇప్పుడైతే తినేసి షాప్కి అయితే బయలుదేరిపోతాం. ఆనియన్ చట్నీ మాత్రం ఏంటంటే బాగా కారం అయిపోయింది, తినలేకపోతున్నాం. టైం వచ్చి 9:15 అవుతుంది. నేనైతే షార్ట్లోనే షాప్కి అయితే బయలుదేరిపోతున్నాను. ఎండ ఎక్కువగా ఉందన్నమాట, సో దారుణంగా ఉంది. దానివల్ల షార్ట్లో వెళ్తున్నాను డైలీ. అండ్ షాప్ తాళాలు తీసుకొని బయలుదేరిపోతాను.
అక్కడ 4 బిర్యానీ
స్కాన్ చేసిన కదా, 5 కేసులు కావాలా?